Hello everyone, welcome to Yummy Recipes. ఈరోజు వీడియోలో పిల్లలు ఎంతో ఇష్టంగా తినే చాకో చిప్స్ కుకీస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. బయట కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే కాస్త ఓపిక చేసి పిల్లలకి చేసి ఇచ్చామంటే చాలా మంచిది. ఇప్పుడు పిల్లలు ఈ హాలిడేస్లో ఇంట్లోనే ఉంటారు, ఏదో ఒక స్నాక్స్ అడుగుతూనే ఉంటారు. అలాంటప్పుడు పిల్లలకి ఇలా ఇంట్లోనే చేసి ఇవ్వడం చాలా మంచిది కదా. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఒక బౌల్లోనికి ఫస్ట్ ఒక హాఫ్ కప్పు బటర్ తీసుకోవాలి. బటర్ తీసుకుని బటర్ని బాగా బీట్ చేసుకోవాలి. బాగా క్రీమీగా అయ్యేంత వరకు ఇలా ఒక విస్కర్తోన బాగా బీట్ చేసుకున్న తర్వాత ఇందులోనికి ఒక హాఫ్ కప్పు షుగర్ పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఈ షుగరు బటర్ కూడా బాగా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. బాగా క్రీమీగా అయ్యేంత వరకు బీట్ చేసుకోవాలి. లైట్ ఎల్లో కలర్ ఉన్న ఈ బటర్ ఇలా వైట్ కలర్లోనికి రావాలి. నేను ఇందులోనికి కొద్దిగా వెనీలా ఎసెన్స్ వేస్తున్నాను. వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులోనికి ఒక కప్పు మైదా పిండి, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. బయట కొనే వాటిలా రావాలంటే మైదా పిండితో చేస్తే బయట కొనే బిస్కెట్స్లా వస్తాయి, లేదంటే మీరు గోధుమ పిండితోనైనా చేసుకోవచ్చు. పిండిని వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా చాకో చిప్స్ కూడా వేసి పిండినంతా కూడా బాగా ఇలా ముద్దలా కలుపుకోవాలి. నేను చాకో చిప్స్ వేసే వీడియో క్లిప్ మిస్ అయింది, వీడియో పాజ్లో ఉండడం వల్ల క్లిప్ మిస్ అయింది. తర్వాత పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ ప్యాన్లో అయితే కుకీస్ బేక్ చేస్తామో అదే ప్యాన్ తీసుకొని దానికి కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్, నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ నెయ్యి అప్లై చేస్తున్నాను. దీనిపైన ఒక బటర్ పేపర్ కూడా వేసుకొని బటర్ పేపర్కి కూడా నెయ్యినంతా కూడా బాగా అప్లై చేయాలి. తర్వాత చిన్న చిన్న పిండి ముద్దను తీసుకొని ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఇలా చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని లైట్గా ప్రెస్ చేసేసి ఈ ప్యాన్లోకి ఎన్ని సరిపోతాయో అన్ని కుకీస్ని పెట్టుకోవాలి. పైన కొద్దిగా చాకో చిప్స్ పెడుతున్నాను నేను. పిల్లలు చాకో చిప్స్ పెడితే చాలా ఇష్టంగా తింటారు, మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఇలా పైన కూడా కొద్దిగా చాకో చిప్స్ పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఈ ప్యాన్ కొద్దిగా హీట్ చేసుకోవాలి. హీట్ అయిన తర్వాత ఈ కుకీస్ ప్యాన్ని కూడా ఈ ప్యాన్ పైన పెట్టేసుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. బిస్కెట్స్ చూస్తూ ఉండాలి, కింద మాడిపోయే ఛాన్స్ ఉంటుంది ఎక్కువ టైం పెట్టామంటే. కుక్ చేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత బిస్కెట్స్ని తీసేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా కుకీస్ రెడీ అండి. చాలా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. మీరు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో మరి కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thanks for watching.